హిందూ దేవుళ్ళ పరిస్థితి. ఇప్పుడు కృష్ణుణ్ణి తీసుకుందాం. పురాణాలలో కృష్ణుని పేరుతో ఉన్నవారు నలుగురు ఉన్నారు. ఒక కృష్ణుడు సత్యవతి కొడుకు, ధృతరాష్ట్ర పాండు విదురుల తండ్రికి పుట్టినవాడు. రెండో కృష్ణుడు సుభద్ర సోదరుడు, అర్జునుని మిత్రుడు. మూడో కృష్ణుడు దేవకీ వసుదేవుల కుమారుడు, మధుర నివాసి. నాలుగో కృష్ణుడు యశోదానందలు పెంచినవాడు, అతనే శిశుపాలుణ్ణి చంపినవాడు. కృష్ణునిగా ఆరాధింపబడుతున్న కృష్ణుడు దేవకీ కొడుకైన కృష్ణుడే అయితే ఆ కృష్ణుడు కూడా మొదట్లో వైదిక వ్యతిరేకి దేవుడే అనటంలో సందేహం ఏదీ లేదు. చాందోగ్యోపనిషత్తులో ఘోరాంగీరసుల శిష్యుడిగా ఇతడు కనిపిస్తాడు. ఘోరాంగీరసుడు ఇతనికి ఏమి బోధించాడు అనే విషయంపై చాందోగ్యోపనిషత్తు ఇలా చెబుతుంది. అంగీరసుల వంశానికి చెందిన ఘోరుడు పూర్వగత మార్మిక విజ్ఞానాన్ని దేవకీ కొడుకు కృష్ణునికి ప్రకటించిన తరువాత అతడు అది విన్న తరువాత తృష్ణ అనగా కోరిక నుంచి విముక్తుడయ్యాడు. చనిపోబోయే ముందు మనిషి ఈ మూడు వాక్యాలను, నీవు నాశనం లేని వాడివి, నీవు అక్షయుడవు, శ్వాస సూక్ష్మ సూత్రానివి నీవు అనే వాటిని ఆలంబనగా ఆశ్రయించి పఠించుకోవాలి. ఉపనిషత్తులోని ఈ పాఠాన్ని వ్యాఖ్యత ఇలా విశదపరుస్తున్నాడు. అంగీరస వంశీయుడు ఘోరనామధేయుడైన వ్యక్తి ఒకరు దేవకీ కుమారుడు తన శిష్యుడు అయిన కృష్ణునికి యజ్ఞ సిద్ధాంతాన్ని ఇలా ప్రకటింపపరిచాడు. ఈ సిద్ధాంతాన్ని విన్న మీదట కృష్ణుడు అన్ని రకాల జ్ఞానతృణ నుంచి విముక్తుడైనాడు. ఈ విధంగా పురుషయాగ జ్ఞానం దేవకీ కుమారుడైన కృష్ణుణ్ణి ఏ జ్ఞానతృష్ణ నుంచి అయినా ఎలా విముక్తం చేయగలిగిందో చెప్పి ఆ యాగాన్ని శ్లాఘించాడు. ఆ జ్ఞానాన్ని కృష్ణునికి తెలియజేసిన మీదట ఘోర అంగీరసుడు ఈ కింది మాటలు అన్నాడని ఆయన చెప్తున్నాడు. పై యాగాన్ని తెలుసుకున్నవాడు మరణం ఆసన్నమైనప్పుడు ప్రాణ సంసితం అనే మూడు మాటలు, ఈ క్షణాన్ని నీవే, శ్వాస సూక్ష్మ సూత్రానివి నీవే అని పలకను ఆశ్రయించవలసి ఉంటుంది. ఘోర అంగీరసుడు కృష్ణునికి బోధించిన తత్వం ఆత్మ విముక్తి మార్గంగా వేదాలకు వేద క్రతువులకు వ్యతిరేకమైనదిగా తెలుస్తూనే ఉన్నది. దీనికి భిన్నంగా విష్ణువు వైదిక దేవుడు అయినా అతని ఆరాధన శివుని ఆరాధన కంటే చాలా కాలం తర్వాత మొదలయ్యింది. విష్ణువును ఎందుకంత అశ్రద్ధ చేశారో తెలుసుకోవటం కష్టం. అదేవిధంగా రాముడు వేద వ్యతిరేకుడు కాకపోయినప్పటికీ వేదాలలో లేడు. అలాంటప్పుడు అతని ఆరాధన మొదలు పెట్టనవలసిన అవసరం, అందులోనూ దేశ చరిత్రలో అంత ఆలస్యంగా మొదలు పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది? మూడో ప్రశ్న తీసుకుందాం. పాత పౌరాణిక దేవుళ్లకు కొత్త దేవుళ్లకు వారి వారి మధ్య హోదాలలో ఎటువంటి సంబంధాలుండాలి? దీనికి ముందటి అధ్యాయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఔన్నత్య పతనాల గురించి చెప్పటం జరిగింది. ఏది జరిగినా హోదా అధికారాల విషయానికి వచ్చేసరికి ఈ ముగ్గురు దేవతల మధ్యనే పోటీ ఉండేది. ఏ ఇతరుల కంటే కూడా కిందకి వీరిని దించలేదు. అయితే వీరిని శ్రీదేవి కింద ఉంచిన సమయం ఒకటి వచ్చింది. ఇది ఎలా జరిగిందో దేవీ భాగవతం చెబుతున్నది. విశ్వం మొత్తాన్ని శ్రీదేవి సృష్టించిందని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా ఈ దేవియే సృష్టించిందని దేవీ భాగవతం చెబుతున్నది. తన అరచేతులు రుద్దుకోవాలని ఒకసారి శ్రీదేవికి అనిపించిందట. ఆమె చేతులు రుద్దుకున్నప్పుడు ఒక పొక్కు వచ్చింది. ఆ పొక్కులో నుంచి బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మ పుట్టిన తర్వాత తనను పెళ్లి చేసుకోవలసిందిగా అతనిని దేవి అడిగింది. ఆమె అతని జనన కారణం కాబట్టి తల్లి అని చెబుతూ బ్రహ్మ అందుకు నిరాకరించాడు. దేవి ఆగ్రహం చెంది కోపంతో బ్రహ్మను కాల్చివేసింది. బ్రహ్మ అక్కడికక్కడే బూడిదైపోయాడు. దేవి రెండోసారి అరచేతులు రుద్దుకున్నది. అప్పుడు రెండో పొక్కు వచ్చింది. ఈ రెండో పొక్కు నుంచి రెండో కొడుకు పుట్టాడు. అతనే విష్ణువు. దేవి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా విష్ణువును అడిగింది. ఆమె తన తల్లి అని చెప్పి విష్ణువు అందుకు నిరాకరించాడు. దేవి ఆగ్రహం చెంది విష్ణువును కాల్చి భస్మం చేసింది. దేవి మూడోసారి అరచేతులు రుద్దుకొన్నది. మూడో పొక్కు వచ్చింది. మూడో పొక్కు నుంచి మూడో కొడుకు పుట్టాడు. అతనే శివుడు. దేవి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా శివుణ్ణి అడిగింది. నువ్వు ఇంకో శరీరం ధరిస్తే పెళ్లి చేసుకుంటాను అన్నాడు శివుడు. దేవి అంగీకరించింది. అప్పుడు శివుని కళ్ళు అక్కడ ఉన్న రెండు బూడిద కుప్పల మీద పడ్డాయి. అవి అతని సోదరుల బూడిదని, తనను పెళ్లి చేసుకోవటానికి నిరాకరించినందువల్ల వాళ్లను భస్మం చేశానని దేవి చెప్పింది. అప్పుడు శివుడు, నేను ఒక్కడనే ఎలా పెళ్లి చేసుకుంటాను? ఇంకో ఇద్దరు స్త్రీలను సృష్టించు, మేం ముగ్గురం పెళ్లి చేసుకుంటాం అని అన్నాడు. దేవి అతడు కోరినట్టుగానే చేసింది. ముగ్గురు దేవుళ్ళు దేవిని ఆమె సృష్టించిన ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు.
ఈ కథలో రెండు అంశాలున్నాయి. ఒకటేమిటంటే, చెడు చేసేటప్పుడు కూడా శివుడు తన ఇద్దరు పోటీదారుల కంటే అధో అధోగతి పాలవుతాననే భయంతో బ్రహ్మ విష్ణువుల కంటే ఎక్కువ పాపం చేసినట్టు కనిపించదలుచుకోలేదు. అసలు ముఖ్యమైన విషయం ఏమిటంటే, బ్రహ్మ విష్ణువు శివుడు ముగ్గురు హోదా తగ్గిపోయి దేవి సృష్టించిన వారయ్యారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఔన్నత్యం పతనం గురించి చర్చించిన తర్వాత కొత్త దేవుళ్ళైన రామకృష్ణుల ఆరాధనలో మార్పులు ఎలా వచ్చాయో పరిశీలించవలసి ఉంది.